Hello friends, Montha తుఫాను తీరాన్ని అయితే దాటేసింది. నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒంటి గంటన్నర ప్రాంతానికి అయితే మొత్తం తీరాన్ని దాటేసింది. పేరుపాలెం, అంతర్వేది పాలెం, అలాగే నరసాపురం ఈ మధ్యలో ఇది పూర్తిగా అయితే తీరాన్ని దాటినట్టుగా చెప్తున్నారు. నిజానికి మొదటి నుంచి కూడా కాకినాడ వద్ద తీరం దాటుద్దంటూ ప్రచారం జరిగింది. కానీ కాకినాడ వద్ద అక్కడ ఒక హోప్ ఐలాండ్ అని ఉంటుంది, అది కాపాడుతూ ఉంటుంది కాకినాడ నగరాన్ని. ఇప్పుడు కూడా అదే ఈ మొంథా ప్రమాదాన్ని కాపాడిందని చెప్పాలి. సో ఈ కిందకున్న బెల్ట్ లో అంటే ఈ నరసాపురం, అంతర్వేదిపాలెం ఇలాంటి ప్లేస్ లో అది పూర్తిగా తీరాన్ని అయితే దాటడం జరిగింది. ఇక మరోవైపు మచిలీపట్నం దగ్గర కూడా భీకర వర్షాలు కురిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా నేను అర్ధరాత్రి నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నాను. విజయవాడలో రాత్రి నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉంది. నగర జీవనం పూర్తిగా స్తంభించిందని చెప్పాలి. ఇంకా షాపులేమి తీయలేదు. టోటల్ గా ఏపీలో శ్రీకాకుళం దగ్గర మొదలు పెడితే అల్లూరి, మన్యం, వైజాగ్, అలాగే అనకాపల్లి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, ఏలూరు, తూర్పు గోదావరి, ఈ మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఇక్కడి నుంచి గుంటూరు దాటిన తర్వాత బాపట్ల, పల్నాడు వరకు కూడా భీకర వర్షాలు కురుస్తున్నాయి. ఇక నెల్లూరు ఆ ప్రాంతం అయితే నిన్న అర్ధరాత్రి వరకు చాలా చోట్ల వర్షాలు కురుస్తాయి. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ పనిచేస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ సమర్థవంతంగా పనిచేసిందని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే అంటే కాస్త ప్రచారం ఎక్కువైందన్న విమర్శలు ఉన్నప్పటికీ కూడా సమర్థవంతంగానే ఎదుర్కొన్నారని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాలు కానీ లేకపోతే సెల్ టవర్లు కానీ ఇలాంటివి పడిపోయినా, చెట్లు పడిపోయినా అప్పటికప్పుడు వెళ్ళి వాటిని కట్ చేసి వాటిని తొలగించే ప్రయత్నం చేశారు. నేను అర్ధరాత్రి నుంచి కూడా, అంటే అర్ధరాత్రి కాదు ఇంకా ముందు నుంచే మొత్తం ట్రాఫిక్ ని నిలిపేశారు హైవేల పైన, ముందు జాగ్రత్త చర్యగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా. ఇప్పుడు కూడా సిటీలో ఏదో సిటీ బస్సులు లాంటివి తిరుగుతున్నాయి, ఆటో లాంటివి తిరుగుతున్నాయి, కానీ జనజీవనం స్తంభించిపోయిందని చెప్పాలి. చాలా చోట్ల కూడా అత్యవసర పని ఉంటేనే కానీ బయటికి రావద్దని చెప్తున్నారు. ఈ రోజు కూడా పూర్తిగా వర్షాలు కురుస్తూనే ఉంటాయి. సముద్రం ఇంకా అల్లకల్లోలంగా ఉంది. శ్రీకాకుళం దగ్గర మొదలు పెడితే బాపట్ల, పల్నాడు వరకు కూడా ఈ రోజు భారీ వర్షాలు కురుస్తాయి. కాబట్టి అత్యవసర పనులుంటే ఉంటేనే బయటికి రండి, లేదు వేరే చిన్న చిన్న పనులు అయితే కనుక బయటికి రావద్దు, వాయిదాలు వేసుకోండి, ప్రయాణాలు వాయిదాలు వేసుకోండి అని చెప్తున్నారు అధికారులు. రైల్వే శాఖ సంబంధించి చాలా ట్రైన్స్ ఈ రోజు కూడా క్యాన్సిల్ చేస్తున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం అంటే వాల్తేరు డివిజన్ పరిధిలో ఏదైతే కిరండోల్ రూట్ ఉందో, అరకు రూట్ అంటాం కదా, అక్కడైతే శివుడిపల్లి ఆ చాలా ఆ మధ్యలో అయితే కనుక ఆ పైన ఉన్నటువంటి రాళ్లు వర్షం దాటికి వచ్చేసి ట్రాక్ మీద పడిపోయి ట్రాక్ ధ్వంసం అయిపోయింది. ఆ శివుడిపల్లి అక్కడంతా కూడా దాన్ని చాలా ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే అక్కడ ఉన్న రైల్వే డిపార్ట్మెంట్ చేస్తుంది. మరోవైపు వైజాగ్ డిఆర్ఎం కూడా కొన్ని ట్రైన్ సర్వీసుల్ని రద్దు చేసినట్టుగా ప్రకటించారు. కాబట్టి ఈ రోజు అత్యవసర పనులుంటేనే ప్రయాణాలు పెట్టుకోండి.
బయటకు రాకుండా ఉంటేనే మంచిది. చాలా వరకు షాపులు నేను సాయంత్రం ఏడు తర్వాత క్లోజ్ చేసేస్తారు అన్ని నగరాల్లో, విజయవాడ కానీ విశాఖపట్నం కానీ ఇలాంటి నగరాల్లో. ఎందుకంటే గుంతలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి చోట్ల నీరు నిలబడిపోయిన పరిస్థితి, అనుకోని పరిస్థితులు మీరు బయటకు వచ్చి ఏదైనా ప్రమాదంలోనే అవకాశం ఉంటుంది కాబట్టి బయటకు రావద్దని చెప్తారు. ఇక గవర్నమెంట్ అధికార అధికార లెక్కల ప్రకారమే చాలా చోట్ల ఈ ట్రాన్స్ఫార్మర్లు పడిపోవడం, సెల్ టవర్స్ పడిపోవడం, స్తంభాలు పడిపోవడం ఇలాంటివి జరిగి వాటన్నింటిని కూడా రిస్టోర్ చేసే ప్రయత్నం చేస్తారు. రూరల్ ఏరియాలో కరెంటు నేను అర్ధరాత్రి నుంచి కూడా లేదు. రెండు వందల పైచిలుక గ్రామాల్లో కరెంటు మొత్తం కూడా ఆగిపోయింది. ఈవెన్ మచిలీపట్నం లాంటి ఒక టౌన్ లో, ఒక పెద్ద టౌన్ లోనే నిన్న రాత్రంతా కూడా అంధకారంలోనే ప్రజలు గడపాల్సిన పరిస్థితి. బీచ్లన్నీ కూడా మూసేశారు. ఈ రోజు రేపు కూడా మూసివేస్తూ ఉంటారు. అటువైపు వెళ్ళే ప్రయత్నం కూడా చేయొద్దు. చాలా వరకు దాదాపు రెండు వందల పైచిల గ్రామాలు చీకట్లో మగ్గిపోతున్నాయి. అయితే ఉదయం లోపు ఒక నూట నలభై గ్రామాల వరకు కూడా కరెంట్ అయితే ఇచ్చారు. ఇంకా మిగిలిన గ్రామాలు కూడా రావ గ్రామాలు కూడా కరెంట్ రావాల్సింది. విద్యుత్ శాఖ సంబంధించి దాదాపు అనేక బృందాలు పనిచేస్తున్నాయి. ఇమీడియట్ గా కరెంటును రిస్టోర్ చేయడానికి స్తంభాలు, చెట్లు పడిపోయి ఉన్నాయి. వాటిని తొలగించి కొత్త స్తంభాలు అక్కడ పెట్టడము, ఈ పడిపోయిన చెట్లు నరికి అవతల పారేయడం. ఓవరాల్ గా మూడు డిస్కంల పరిధిలో దాదాపు పదకొండు వేల మంది పనిచేస్తున్నట్టుగా అధికారులు లెక్కలు చెప్తున్నారు. ఇక ఎప్పటికప్పుడు గవర్నమెంట్ కూడా ఈ ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి, ఏపీ సెక్రటేరియట్ నుంచి సూచనలు ఇస్తూనే ఉన్నారు. ఈవెన్ సీఎం చంద్రబాబు కూడా నిన్న అర్ధరాత్రి వరకు కూడా పనిచేశారు. లోకేష్ అయితే రాత్రంతా ఇక్కడే ఉన్నారు, ఆర్టీజీఎస్ సెంటర్ లోనే ఉండి ఆయన సూచనలు ఇస్తూ ఉన్నారు. ఓవరాల్ గా కూడా మొత్తం పరిస్థితి అయితే ఇంకా అదుపులోకి రాలేదు. తుఫాను తీరం దాటిందన్న మాటే గాని, సో ఎంత భారీ వర్షంలో కూడా పాపం ఈ మున్సిపల్ కార్మికులు ఎలా పనిచేస్తున్నారో చూడండి. వాళ్ళందరూ కూడా ఇంకా ఈ నగరాన్ని రిస్టోర్ చేసే ప్రయత్నంలోనే ఉన్నారు. ఇక ఓవరాల్ గా కనుక ఈ రోజు రాత్రి వరకు కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుంది, అత్యవసర పరిస్థితులు ఉంటే కనుక బయటకు రావద్దు. మొంథా తుఫాన్ మీరు అనుకున్నంత అనుకున్నంత ఈజీగా అయితే లేదు. చాలా చోట్ల ముఖ్యంగా రూరల్ ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మత్స్యకారులు కూడా ఐదు రోజులుగా వాళ్ళకి వేటకు వెళ్ళిన పరిస్థితి కాబట్టి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి యాభై కేజీల చొప్పున వాళ్ళకి ఇమీడియట్ గా రైస్ అయితే ఇస్తున్నారు. అలాగే ఇప్పటికే ఆల్రెడీ పునరావాస కేంద్రాలు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ సరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫుడ్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఆశ్రయం కానీ ఇంకా కంటిన్యూ అవుతాయని ప్రభుత్వం చెబుతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్కరోజు బయటకు రాకుండా అత్యవసర పనులు ఉంటే తప్ప బయటకు రావద్దు. మెడికల్ షాపులు ఎలాంటివి పనిచేస్తున్నాయి, హాస్పిటల్స్ ఇలాంటివి దాదాపు మిగిలిన మిగిలిన షాపులన్నీ కూడా ఈ రోజు కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇళ్లలోనే ఉండండి, హ్యాపీగా ఉండండి, భద్రంగా ఉండండి. ప్రభుత్వం కానీ అధికారులు కానీ అలుపెరగకుండా పనిచేస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తుఫాను ప్రభావం ఇంకా వదలలేదు. ఈ రోజు ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.